నమస్తే, welcome to Swecha TV. ఈరోజు మనం గుడివాడ గ్రామం, కేతేపల్లి మండలం, నల్గొండ జిల్లాలో ఉన్నాం. దాదాపు ఒక 2-3 వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఊర్లో
హనుమంతుని చెమట చుక్కతో ఏర్పడిన దేవతల బావి, ఎటు చూసినా పచ్చని పైరు పొలాలతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతన శివాలయం, తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద నంది, వెంకటేశ్వర స్వామి గుడి కలిగిన దేవుని బండ, కంఠమహేశ్వర స్వామి దేవాలయాలు, వందల సంవత్సరాల అతిపెద్ద మర్రి, మూసీ నది ప్రవహించే కాలువ, అతిపెద్ద గోదాములు, గీత కార్మికులు చవకగా దొరికే కళ్ళు, ఇలాంటి మరెన్నో అద్భుతాలతో ఈ గ్రామం వెలసిల్లింది. హైదరాబాద్ నుండి మూసీ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ అంతా వచ్చి మూసీ రిజర్వాయర్లో స్టోరేజ్ అయ్యి అక్కడ నుండి ఈ కాలువ ద్వారా నీళ్లు విడుదల చేస్తూ ఉంటారు. ఈ విడుదల చేసినటువంటి వాటర్నంతా ఈ కట్ట కింద ఉన్నటువంటి రైతులంతా దీన్ని వాటర్ను ఉపయోగించి పొలాలకు సేద్యం పొలాల్లో పెట్టుకొని సేద్యం చేస్తూ ఉంటారు. వందల ఎకరాలను పంట పొలాలుగా మారుస్తున్నటువంటి ఈ కాలువ ఈ ఊరి మీదంగానే వస్తూ ఉంది. ఇక చూస్తే మనం కొత్తగా నూతనంగా నిర్మాణం అవుతున్నటువంటి సబ్ స్టేషన్, ఇది అతిపెద్ద వరి ధాన్యాన్ని నిల్వ చేసేటువంటి గోదాము కూడా మనము కాలువ పక్కనే చూడవచ్చు మనం. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది కాటమాయ మర్రి అంటారు దీన్ని. ఈ కాటమాయ మర్రి దాదాపు 200-300 సంవత్సరాల వయసు కలిగింది ఈ మర్రి చెట్టు. ఈ మర్రి పక్కనే ఇప్పుడు కంఠమహేశ్వర దేవాలయం అయితే కడతా ఉన్నారు. ఈ మర్రి చెట్టు అతిపెద్ద మర్రి చెట్టు, ఒకప్పుడు పెద్దగా ఉండే. అంతేకాకుండా దాని పక్కనే ఉన్నటువంటి కంఠమహేశ్వర స్వామి దేవాలయాలు, నూతనంగా నిర్మించబడుతున్నటువంటి కంఠమహేశ్వరుడు కాటమయ్య గుళ్ళు అంటారు. కాటమయ్య గుళ్ళను కూడా ఇక్కడ నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఇవి మనం చూడొచ్చు. ఇంకా ఈ ఓపెనింగ్ అయితే చేయలే కానీ కొంత తొందరలో ఓపెనింగ్ కూడా చేయబోతా ఉన్నారు. జూన్లో జూలైలో ఓపెనింగ్ చేయబోతా ఉన్నారు. ఇవి చూడొచ్చు. కాకపోతే ఊరికి ఆనుకొని ఉన్నటువంటి చెరువు, దాని పక్కనే ఉన్నటువంటి దాదాపు 20 ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి పెద్ద బండ, పెద్ద బండ అంటారు, లేదంటే గుట్ట అంటారు దీన్ని. కాకపోతే ఊరుకు పక్కనే ఆనుకొని ఉన్నటువంటి 125 ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి పెద్ద చెరువు ఊరు పక్కనే ఆనుకొని ఉంటుంది ఇది చెరువు.
ఊర్లో ఎక్కడ చూసినా పచ్చని వాతావరణం, పొలాలతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కలిగినటువంటి పల్లె వాతావరణాన్ని కూడా మనం ఈ ఊర్లో చూడవచ్చు. అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని సబ్బండ వర్ణాలు కలిగినటువంటి గ్రామంగా ప్రస్తుతం మనం ఈ గ్రామాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా పచ్చని పొలాలు, చిలకలు, భూములు, తోటలు ఉంటాయి ఇక్కడ మనం చూడవచ్చు. ఇకపోతే ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి ఊరు ఇది. పోతే గీత కార్మికులు ఈ ఊర్లో 70% ఓటర్స్ కంటే ఎక్కువే గీత కార్మికులు ఉంటారు. ఇతర రాష్ట్రాలకు ఎక్కువగా వలసపోతూ ఉంటారు. గుజరాత్, మహారాష్ట్ర, ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాలకు వెళ్ళి 6 నెలలు అక్కడ, 6 నెలలు ఈ ఊర్లో ఉంటారు. గీత కార్మికులు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ఊర్లో కళ్ళు కూడా చాలా తక్కువ ధరకు లభిస్తూ ఉంది, తక్కువ ధరకే దొరుకుతూ ఉంటుంది. ఎక్కువ శాతం అయితే కళ్ళు మీదనే ఆధారపడి ఉండేటువంటి గీతా కార్మికులు ఈ ఊర్లో మనం ఎక్కువ మందిని చూడొచ్చు. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ ఇది కూడా చాలా పురాతనమైనటువంటి టెంపుల్. ఇది రజాకార్ల టైంలో కొంత ధ్వంసం చేయబడిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. రజాకార్ల టైంలో ఈ దేవుని యొక్క రూపాన్ని కొంత డ్యామేజ్ చేసిరని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే ఇది ఒక బండరాతికి వెంకటేశ్వరుని యొక్క రూపాన్ని చెక్కి ఉన్నటువంటిది. ఇది దీన్ని బ్రేక్ చేయడం వల్ల కొంత రూపం అయితే పోయింది. ఇలా కనిపిస్తుంది మీకు లోపల ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది ఈ ఊరి గుడివాడ నడుబొడ్డున ఉన్నటువంటి బొడ్రాయి. ఇది ఇక్కడ బొడ్రాయి నడి సెంటర్లో మెయిన్ కూడలిలో కనిపిస్తూ ఉంటుంది. ఇది ఈ ఊరి యొక్క బొడ్రాయి. దీని పక్కనే ఆనుకొని శివాలయం కూడా ఉంటుంది. ఇది ఈ ఊరి యొక్క సెంటర్లో ఊరికి మధ్యలో ఉన్నటువంటి శివాలయం. ఈ శివాలయం అతి పురాతనమైనటువంటి శివాలయంగా కూడా ఇక్కడ ఆనవాళ్ళు, శాసనాలు కూడా ఉన్నాయి. ఈ గుడిలో శివలింగం కానీ పోతే నంది కానీ నల్గొండ జిల్లాలోనే అతిపెద్ద విగ్రహాలుగా కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం చూసేది గుడి ముందు ఉన్నటువంటి మండపం. అతిపెద్ద మండపం, పూర్తిగా రాయితో మాత్రమే నిర్మించబడినటువంటి మహా అద్భుతమైన కట్టడం. ఇక్కడ మనం చూస్తున్నది ఈ గుడి యొక్క ముఖద్వారం. ముఖద్వారం నుంచి నంది విగ్రహానికి అపోజిట్గా గర్భగుడి ఉంటుంది. ఇది గుడి యొక్క ముందు గర్భగుడి ముందు ఉన్నటువంటి మండపం. మండపానికి పక్కనే నంది విగ్రహం ఉంటుంది. ఇదే మీకు చెప్పినటువంటి అతిపెద్ద నంది విగ్రహం. నల్గొండ జిల్లాలోనే ఇంత పెద్ద విగ్రహం లేదని కూడా చెప్తా ఉంటారు. నంది ముందు ఇది పురాతనమైనది, ఇంతకుముందు చూపించినటువంటిది పురాతనమైనది. ఇదేమో ఇప్పుడు చూపించేదేమో చిన్న విగ్రహం అయితే పెట్టారు గుడి రెండోసారి కట్టేటప్పుడు.
రిపేర్ చేసేటప్పుడు ఇట్లాంటి చిన్న విగ్రహం తీసుకొచ్చి అయితే ముందర పెట్టారు. నంది విగ్రహం, అది చిన్న విగ్రహం కాబట్టి. దీని ముందు గర్భగుడి ఉంటుంది. గర్భగుడి మీకు చూపించేది ఇది గర్భగుడి. గర్భగుడిలో శివలింగం, దాని మీద ఉన్నటువంటి పడగ. ఈ ఊరిలో మరో స్పెషాలిటీ, ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఇది బండ. ఈ గుట్ట అంటారు, లేదంటే పెద్ద బండ అంటారు ఈ ఊర్లో. ఈ గుట్ట పక్కన, ఈ పెద్ద బండ పక్కనే ఉన్నటువంటి దేవతల బావి. దీనికి దేవతల బావి అనే పేరుంది. అయితే ఈ బావి యొక్క స్పెషాలిటీ ఏంటంటే, పూర్వం శ్రీలంకలో రామునికి రావణాసురునికి యుద్ధం జరుగుతున్న సందర్భంలో లక్ష్మణుడు మేఘనాథుడు వేసినటువంటి బాణానికి మూర్ఛపోతాడు. మూర్ఛపోయినప్పుడు హనుమంతుడు సంజీవని పర్వతం తీసుకురమ్మని చెప్పినప్పుడు ఆ సంజీవని పర్వతానికి వెళ్ళి ఆ సంజీవని పర్వతం తీసుకొచ్చే సందర్భంలో ఒక చెమట చుక్క, హనుమంతుని యొక్క ఒక చెమట చుక్క ఇక్కడ పడి ఈ బావి ఏర్పడింది అనేది ఒక వినికిడి. అయితే ఈ బావిలో మొత్తం అన్ని ఊర్లలో కావచ్చు, వేరే ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడ కూడా భూగర్భ జలాలు ఎండిపోయినా ఇంకిపోయినప్పటికీ కూడా ఈ బావిలో మాత్రం నీరు ఇంకిపోవడం అనేది జరగదు. ఎండాకాలంలో కూడా ఈ బావిలో నీరు, స్వచ్ఛమైన నీరు మనకు లభిస్తుంది, దొరుకుతుంది అన్నట్టు. ఇది ఈ బావి యొక్క చరిత్ర. ఇది దీంట్లో నల్గొండ జిల్లా మొత్తం కూడా ఫ్లోరైడ్ వాటర్ అనే సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ బావిలో మాత్రం ఫ్లోరిన్ ఏ మాత్రం ఉండదు. ఫ్లోరిన్ లేని వాటర్ కూడా మనకి ఇక్కడ లభిస్తా ఉంది. అయితే ఈ వాటర్ని ఈ ఊరి గ్రామ ప్రజలందరూ కూడా ఈ నీళ్లు తీసుకెళ్ళే తాగుతూ ఉంటారు చాలామంది. ఇది అంత స్వచ్ఛమైన వాటరు, న్యాచురల్ వాటర్. ఇది ఈ బావి యొక్క చరిత్ర. మనం చూడొచ్చు, బిందెలు పట్టుకొని, క్యాన్లు తీసుకొని ఈ ఊరు గ్రామస్తులు కూడా ఇక్కడికి వచ్చి ఈ వాటర్ని తీసుకెళ్ళి తాగునీరుగా వాడుతున్నారు. ఇంత మంచి నీళ్ళని మనం ఎక్కడా చూడకపోయి ఉండొచ్చు. ఇది దేవతల బావి యొక్క చరిత్ర, స్పెషాలిటీ. అంతేకాకుండా ఈ నీళ్లు కూడా మనం త్రాగి చూసినట్లయితే మామూలుగా మనం తాగిన వాటర్కి, బయట తాగిన వాటర్కు ఈ నీళ్ళకు చాలా తేడా ఉంటుంది. నీళ్ళు కూడా చాలా స్వీట్గా ఉంటాయి, చాలా స్మూత్గా ఉన్నటువంటి వాటర్ ఇవి. ఇది ఈ యొక్క దేవతల బావికి ఉన్నటువంటి, గుడివాడ గ్రామానికి ఉన్నటువంటి చరిత్ర.
20 ఫీట్ల పైన నీళ్ళు ఆపడితే మాకు దిగి తీసుకోవటం, ముంచుకోవటం, గిరికతోటి చేదుకోవటం, ఊరు జనం వచ్చి బిందెల మీద నింపుకొని పోతారు. మాకు ఫ్లోరైడ్ లేదు, ఏం లేదు. మన గవర్నమెంట్ వాళ్ళు వచ్చి కూడా దీన్ని చెక్ చేసారు. ఇది ఊరు మొత్తం చెక్ చేస్తే, ఇక్కడ ఈ వాటర్ కూడా చెక్ చేస్తే ఇలా ఫ్లోరైడ్ లేదు, ఆ ఊరు మొత్తం కూడా ఇదే తాగాలని కూడా చెప్పిపోయారు వాళ్ళు. గవర్నమెంట్ కూడా వచ్చి చూసి ఎంక్వైరీ చేసుకొని పోయింది. కాబట్టి మేము ఊరు అందరూ కూడా నమ్మకంతో ఈ నీళ్ళ తాగడం జరుగుతుంది.